పంతొమ్మిదో తేదీ విజయవాడలో స్వరాజ్ మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించనున్న నేపథ్యంలో తొమ్మిది రోజుల పాటు వారోత్సవాలని నిర్వహిస్తారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కావలి బ్రిడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అఖండతను తప్పక వనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు రాజకీయ న్యాయమును భావము. ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రం యొక్క నడిబొడ్డులో విజయవాడలో మున్సిపల్ గ్రౌండ్స్ కి పక్కనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. దాన్ని ఈ నెల పంతొమ్మిదో తారీఖు మనమంతా కూడా ఒక పండగగా ఉత్సవాలు చేసుకుంటూ దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోబోతున్న సందర్భంలో ఈరోజు మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారోత్సవాన్ని జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం, దానికి సంబంధించి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది. సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం, మన భారతరత్న అయిన అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా చేసుకోవాలని నిర్ణయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరిగింది అధికారపూర్వకంగా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అధికారులు కూడా అఫీషియల్గా పాల్గొన్నారని చెప్పడం, దానికి సంబంధించి అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్ అందరూ కూడా పాల్గొనటం నిజంగా చాలా సంతోషం. అటువంటి గొప్ప వ్యక్తిని మనం తప్పకుండా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మన రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి ఆశయాన్ని మనం కొనసాగిస్తున్నాం కాబట్టి తప్పకుండా మన భావితరాలకి తెలియచెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి దానికి సంబంధించి ముఖ్యంగా దానికి సంబంధించి ఈరోజు కావలిలో ఇంత పెద్ద ఎత్తున అధికారులు, అదేవిధంగా మా నాయకులు అందరూ కూడా ఈరోజు ఉదయగిరి జంక్షన్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఆయన బడుగు బలహీన వర్గాలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్యుడు. ఈరోజు అంబేద్కర్ అనేది ఏ ఎస్సీ ఎస్టీ వారికే కాదు, ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం. అంతేకాకుండా ఆయన దేశ విదేశాల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొందిన వ్యక్తి.
ఆయన జీవిత చరిత్ర తీస్తే ఎంతో గొప్ప విషయాలు మనకి బోధపడతాయి. ఆయన చేసిన త్యాగాలు కావచ్చు, ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, ఆయన చేసిన మహిళలకి ప్రాతినిధ్యం కల్పించేది కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏ విధంగా చర్య తీసుకున్నారు. ముఖ్యంగా అణగారిన వర్గానికి అంతా కూడా రిజర్వేషన్స్ కల్పించి ఈరోజు ఏ విధంగా ఆదుకున్నాడో మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. అటువంటి వ్యక్తిని తప్పకుండా మనం స్మరించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ గారికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు యాభై పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా దాంట్లో యాభై పర్సెంట్ కల్పిస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసి వాటిని ఏ విధంగా అమలు చేస్తున్నాడో కూడా మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు జగనన్నకి అండగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా ముఖ్యంగా వెనక ఉండటం ఈరోజు నిజంగా చాలా గర్విస్తున్నాం. ఈరోజు వారి అభివృద్ధి కోసం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నాడో, అందుకే ఈరోజు వారందరి ఆశీర్వాదాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అటువంటి వారికి మనం న్యాయం చేయాల్సిన బాధ్యత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి ఆయన ఈరోజు వారి జ్ఞాపకార్థం ఈరోజు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని కూడా ఈరోజు మన విజయవాడలో స్థాపించి తొందరలో పంతొమ్మిదో తారీఖు దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం ఒక పెద్ద పండగ చేసుకోవాలని ఈరోజు తరించడం నిజంగా చాలా గర్వకారణమని కూడా తెలియజేస్తూ.